ఈ కార్ వచ్చేసి టాటా టియాగో Revotron X M model, two thousand fourteen model అయితే ఉంది. ఈ కారు చాలా నీట్గా మెయింటైన్ చేశారు. కాకపోతే ఏంటంటే ఇది ఈఎంఐ కట్టలేక, లోన్ కట్టలేక అమ్ముతున్నారు. చాలా తక్కువ ధరలో అయితే ఉంది. లోన్ ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు, లేకపోతే మీరు ఆ లోన్ని మీరే క్లియర్ చేసేసి కూడా కొనుక్కోవచ్చు ఈ కార్ని అయితే. ఇది వచ్చేసి మీకు చాలా తక్కువ ధరలో ఉంది ఫ్రెండ్స్ ఇది. కాబట్టి మీరు కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం వీడియోని అయితే ఫుల్గా చూడండి, మొత్తం ఫార్వర్డ్ చేయకుండా చూస్తే మీకు వీడియోలోనే డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇదైతే చాలా తక్కువ ధరలో అయితే ఉంది. కారు నీట్గా మెయింటైన్ చేయబడింది. కేవలం వీళ్ళు లోన్ కట్టలేక అమ్ముతున్నారు కాబట్టి చాలా తక్కువ ధరలో అమ్ముతున్నారు. లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు ఒకవేళ లోన్ మీరే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు పూర్తిగా లోన్ని క్లియర్ చేసి మీరు మొత్తం అమౌంట్ని అయితే తీసుకొని కొనుక్కోవచ్చు. ఈ కార్ వచ్చేసి మీకు ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ చాలా నీట్గా అయితే ఉంది. నో డెంటింగ్, ఎక్కడ కూడా డెంటింగ్ అయితే లేదు. కార్ కూడా ఎక్కడ చిన్న స్క్రాచెస్ కూడా లేవు ఫ్రెండ్స్. మంచిగా మెయింటైన్ చేసారు కార్ను మాత్రం. ఎక్కువ తిరగలేదు ఫ్రెండ్స్ ఈ కార్ అయితే, ఎక్కువ రన్ అయితే కాలేదు. ఫోన్ చేసి కూడా డౌట్స్ ఎక్కువగా అడుగుతున్నారు ఫ్రెండ్స్. పూర్తిగా ఏంటంటే మీరు వీడియోని అయితే చూడండి, టైం పాసర్స్ ఫోన్ చేయకండి. ఎందుకంటే మీరు కొనాలి అనుకుంటే మాత్రం కార్ని చూసుకొని పూర్తిగా మెకానిక్తో చెక్ చేయించుకొని కార్ని కొనుక్కోవడం అయితే మంచిది. మీకు డౌట్స్ ఉన్నా కూడా పూర్తిగా కార్ని అయితే చూసుకోవడం మంచిది. ఏసీ కండిషన్లో ఉంది, చాలా నీట్గా మెయింటైన్ చేయడంతో పాటుగా ఫోర్ పవర్ విండోస్ అయితే ఉంటాయి. జెన్యున్ బయర్స్ అయితే మాత్రం కాల్ చేయండి ఫ్రెండ్స్. కాల్ చేసి ఎక్కువగా డౌట్స్ అడగొద్దు. పూర్తిగా మీకు లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా వెబ్సైట్లో అయితే ఉంటుంది. వెబ్సైట్ వచ్చేసి W W dot resale cars dot co co dot in. ఇది మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. గూగుల్లో W W dot resale cars dot co dot in అని టైప్ చేస్తే మన వెబ్సైట్ వస్తుంది. లేదంటే డిస్క్రిప్షన్లో వెబ్సైట్ ఉంటుంది, W W dot resale cars dot co dot in అని. ఆ వెబ్సైట్ని క్లిక్ ఇచ్చినా పర్వాలేదు, లేకపోతే ఇంకా ఈజీగా కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ పెట్టండి. కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఫస్ట్ ఏదైతే మీకు కామెంట్ కనపడుతూ ఉంటుందో W W dot resale cars dot co dot in అని కనపడుతూ ఉంటుంది కామెంట్. అది క్లిక్ ఇచ్చినా కూడా మీకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. దాంట్లో లొకేషన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. మీకు పూర్తి డీటెయిల్స్ కూడా దాంట్లో ఉంటాయి. ఆ వెబ్సైట్లో సెర్చ్ చేయండి. చేస్తే మీకు ఈ కార్ లొకేషన్తో పాటుగా కార్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. వెంటనే.